నాకైతే తొమ్మిది మీద ఒక గీత వచ్చింది, తొమ్మిది వచ్చింది. ఆ రెండిట్లో ఏదొచ్చినా పర్లేదు. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసాను. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా నీట్గా చాలా నీట్గా పెట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి, తొమ్మిది మీద ఒక గీత చూసారా? తొమ్మిది మీద ఒక గీత వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. తొమ్మిది మీద ఒక గీత చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే కెమెరా పెట్టి కింద కూడా కటింగ్ చేసేస్తాను. హాయ్ అండి, ఈరోజు వీడియోలో మనకి ఒక హ్యాండ్ ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి ఇంకొక హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంటే బ్లౌజ్ మొత్తం కూడా ఎలా కట్ చేసుకోవాలి ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ ఒకసారి హ్యాండ్ కటింగ్ కూడా పెట్టాను దీనికి సంబంధించింది. ఇప్పుడైతే మొత్తం టోటల్ గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఆర్మ్ లూజ్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ లాస్ట్ వరకు ఎంత వచ్చింది చూసుకుంటాము. చూడండి, ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూస్తే నైన్ పాయింట్ త్రీ వచ్చిందన్నమాట. తొమ్మిది మీద మూడు గీతలు అంటే తొమ్మిది పావు అనుకోండి. ఇంకొక ఆర్మ్ లూజ్ చూద్దాము. నాకెందుకు డౌట్ వచ్చిందంటే ఇది రెండు మూడు బ్లౌజులు కుట్టినప్పుడల్లా ఒక చంక దగ్గరేమో లూజ్ గా ఉండేది, ఇంకో చంక దగ్గర టైట్ గా ఉండేది, భుజాలు జారిపోతా ఉండేవి. అయితే డౌట్ వచ్చి బ్లౌజ్ చెక్ చేశాను అనమాట మొత్తం కూడా. అప్పుడు బయటపడింది. వాళ్ళు చెప్పరండి, మనమే తెలుసుకోవాలి ఇలాగా ఏదైనా ప్రాబ్లం వస్తే ఏంటి ఎలాగా అని, ఎందుకు వచ్చిన ప్రాబ్లము, అసలు సైజ్ బ్లౌజ్ ఎలా ఉంది ఏంటని చూసుకోవాలన్నమాట. సో ఈ ఇంకొక సైడ్ చూస్తే నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది మీద ఒక గీత అనుకోండి, తొమ్మిది ఇంచులు అనుకోండి, అది తొమ్మిది పావు, ఇది తొమ్మిది ఇంచులు. అయితే ఇప్పుడు మనం దేని మీద వెళ్ళాలి? blousecutting అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్ గా రావాలంటే తొమ్మిది మీద వెళ్ళాలి. నెంబర్ ఏ నెంబర్ అయితే చిన్నగా ఉంటుందో ఆ నెంబర్ మీద వెళ్ళాలి. కానీ ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇంకొక సైడ్ తొమ్మిది బావు పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఖర్చులు తక్కువ పెట్టుకుంటే తక్కువ ఖర్చు అయిపోతుంది అనమాట, అందుకుని. సో ఓకేనా, ఇప్పుడు నైన్ నెంబర్ మీద వెళ్దాం. ఇది వచ్చి రెండు సైడ్లు కూడా ఒకటే బార్డర్ వచ్చిందండి. దీన్ని కూడా ఎలాగ అడ్జస్ట్ చేసి కట్ చేయాలో కూడా నేను చూపిస్తాను. వీలైతే ఇదే వీడియోలో చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇక చూసారా ఎడ్జెస్ అనేవి ఎలా ఉన్నాయో. ఇవి కరెక్ట్ గా రావాలంటే మనం ఖచ్చితంగా ఎల్ స్కేల్ సహాయంతో అయితే మార్కింగ్ వేసుకోవాలి. నీట్ గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నానండి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇలాగ స్ట్రేట్ గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసుకోవాలి. తర్వాత ఒక పావించి ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనకి బోర్డర్ వచ్చింది. ఇలా బార్డర్ వచ్చింది కదా, కాబట్టి ఎగస్ట్రా ఉన్న క్లాత్ ని నీట్ గా కట్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇలా తీసేసుకోండి. హైట్ ఇలా పట్టేసుకుని చెక్ చేసుకోవాలి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. షోల్డర్ దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా ఈ గీత ఈ కిందది కాదు, పైనుంచి ఇలా పట్టుకుని ఈ పైన వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇక్కడ స్ట్రేట్ గా లైన్ వేసేయండి. ఎల్ స్కేల్ సహాయంతో వేసుకోవాలి. ఎల్ స్కేల్ పెట్టినప్పుడు మనకి ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఎల్ స్కేల్ కూడా ఒక్క స్కేల్, ఇదొక స్కేల్, ఇదొక స్కేల్ కదా. ఈ స్కేల్ ని ఇక్కడ ఈక్వల్గా ఉంటే అక్కడ ఈక్వల్గా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనకి తొమ్మిది తొమ్మిదో నెంబర్ వస్తే మనం మూడున్నర తీసుకుంటాం మన ఛానల్ మెథడ్ ప్రకారం, మన blouse cutting మెథడ్ ప్రకారం. ఎనిమిదో నెంబర్ వస్తే అంటే ఎనిమిదో నెంబర్ అంటే ఎనిమిది అని కాదు, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అలా అనమాట. నైన్ నెంబర్ వస్తే మూడున్నర, ఎయిట్ నెంబర్ వస్తే మనకి మూడు పావు, సెవెన్ నెంబర్ వస్తే మూడించులు, ఆరో నెంబర్ వస్తే పాతొక్క మూడు అలా ఉంటుంది. ఓకేనా? నైన్ నెంబర్ వచ్చినప్పుడు పైన ఫస్ట్ లైన్ నుంచి ఇలా పట్టుకుని మూడున్నరకి ఒక మార్కి వేయండి. వేసేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు తొమ్మిది నైన్ పాయింట్ వన్ కదా, తొమ్మిదో నెంబర్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడ జస్ట్ లైట్గా ఇక్కడ టచ్ అవుతుంది. ఓకేనా? పర్లేదు, మనకి సైడ్కి జాయిన్ చేసుకుంటే సరిపోతుంది, లేదంటే జాయిన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లో తీసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ కూడా మనం హ్యాండ్ లూజ్ మాత్రం ఎక్కువ ఏదొచ్చిందో చూసుకోండి, ఎందుకంటే మనకి పక్కన ఖర్చులు కావాలిగా అందుకుని. సో మనకి ఎక్కువ నెంబర్ ఏదొచ్చిందంటే ఏడు పావు, ఏడు పావు వరకు ఎక్కువ నెంబర్ వచ్చింది. ఇది తీసుకుంటాను, ఏడు పావు అనేది ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్కి అయితే ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఏం చేయాలంటే పక్కన జాయింట్లు వేసుకోవాలండి. జాయింట్లు వేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది, లేకపోతే రాదు. సో ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే మనకి హైట్ అనేది ఏడు ఇంచుల వరకు కావాలి. ఇక్కడ ఏడు ఇంచుల వరకు కట్ చేయాలంటే కష్టము, వేస్ట్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒకటి పావుకి, మనం మామూలుగా పెద్ద సైజు బ్లౌజ్ వస్తే ఒకటి పావుకి మార్కింగ్ వేస్తాం కదా, వేసుకుని ఇలాగ నీట్గా హ్యాండ్ కరువు తీసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్లేస్ వస్తుంది కదా, ఈ ప్లేస్ లో మనకి ఏడో నెంబర్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఇక్కడి నుంచి కట్ చేసుకోవాలనుకుంటే ఇలా పైకి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా నీట్ గా కట్ చేసుకుని నేను జాయింట్ వేసుకుని వచ్చేస్తాను. ఇలాగే హ్యాండ్ కర్వ్ అనేది తర్వాత కట్ చేస్తాను, నేను మళ్ళీ నీట్ గా కట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలాగా జాయింట్లు వేసుకొచ్చేస్తాను. ఇలాగా ఇలా జాయింట్లు వేసుకొచ్చేస్తే మనకి ఫుల్ క్లారిటీగా అయితే వస్తుంది. వెయిట్ చేయండి. చూడండి జాయింట్ వేసాను. జాయింట్ వేసిన తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ ఎక్స్టెండ్ చేసుకోండి, ఎందుకంటే మనకి చంకడౌన్ కావాలి కదా, అందుకుని ఇక్కడ స్ట్రేట్గా, ఇక్కడ స్ట్రేట్గా, ఇక్కడ దాకా వచ్చింది మనకి arm loose, sorry hand loose.
సో రెండు ఇంచులు మనకి ఖర్చులు కావాలి, రెండు పావు వరకు పెడతాను ఖర్చులు. ఇక్కడ తొమ్మిది ఇంచులు కదా, తొమ్మిది మీద ఒక గీత కదా, సో ఇది కూడా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేస్తాను. ఇలా క్రాస్గా ఒక రెండు పావు వరకు ఇక్కడ మార్కింగ్ వేస్తాను ఖర్చుల కోసం. మళ్ళీ మనకి ఒరిజినల్ క్లాత్ ఉండాలి కదా. సో హ్యాండ్ కర్వ్ అనేది ఇక్కడ వరకు ఇలాగా మార్కింగ్ చేసుకుంటూ వెళ్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ పార్ట్ అండి, ఇక్కడ అంతే. సో అయిపోయింది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మరి ఫ్రంట్ పార్ట్ లోతు కదా, ఫ్రంట్ పార్ట్ లోతు తీయడానికి ఇక్కడ గీత ఉంది కదా, ఈ గీత దగ్గర నుంచి ఈ ఆర్మ్ లూజ్ ఉంది కదా, ఈ ఆర్మ్ లూజ్ నుంచి ఈ గీత వరకు ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే తీసుకోండి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకుని ఈ హ్యాండ్ డౌన్లోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన కర్వ్ ఎలా తీసామో అలాగా. అయితే మీకు రావట్లేదు అనుకుంటే మాత్రం చూడండి నేను ఎలా తీస్తానో. దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా టచ్ అయ్యేటట్టు ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వేయండి. చూడండి కనిపిస్తుంది కదా, ఇలా మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలాగా దీన్ని టచ్ చేసుకుంటూ ఇక్కడ ఒక మార్కింగ్. నేను చెప్పాను కదా ఇక్కడ చంక డౌన్కి టచ్ అవ్వాలని. చూడండి ఇది కట్ చేశాను కాబట్టి నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, కట్ చేయకపోతే మాత్రం బాగుంటుంది, నీట్గా వస్తుంది. ఇంకా అంతే. చూసారా ఎక్కడ మిస్ అవ్వలేదు. ఇంకో ఐబ్రో షేప్ ఎలా వచ్చింది చూసారా, ఇలాగా ఇలాగా వచ్చింది ఐబ్రో షేప్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇక్కడ మిడిల్ టక్ కట్ చేయకుండా ఉంటే ఇంకా బాగా వస్తుంది మనకి లోత్ అనేది. సో టూ లేయర్స్ని నేను సపరేట్గా తీసేసుకున్నాను. కరెక్ట్గా చూసుకోవాలండి మనం, కరెక్ట్గా ఉందో లేదో. దీన్ని ఇలా పెట్టాలి, ఇలాగా ఇలా పెడితే కరెక్ట్ వస్తుంది. మళ్ళీ ఖర్చులు అనేవి కనిపించవు. మరి ఇలా క్రాస్ పెడతాను నేను, ఇదొక క్రాసు, ఇదొక క్రాసు. ఇది ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లోతు అని తెలియడానికి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఐబ్రో షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఈ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. చూడండి కరెక్ట్గా వచ్చేటట్టు ఇవ్వండి. ఇది అయిపోయిందండి handscutting అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూసారా. ఇలా ఉంటుంది మన కర్వ్ స్కేల్ తీసుకుంటే మంచి నీట్గా వచ్చేస్తుంది. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఫిట్టింగ్ మాత్రం నైన్ మీద వెళ్ళాలి. ఆర్మ్ లూజుకి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది మన డీప్ నెక్ బ్లౌజ్ ప్రకారం. ఇలా కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి. నేను ఒకటి పావు వరకు తీసుకున్నానండి, వీళ్ళకి కొంచెం ఎక్కువే పడుతుంది, నాకు కూడా దేనికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
రెండు పావు అయితే ఖర్చు తీసుకుంటున్నాను నేను. అయితే ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది మన కింద పట్టీ కోసం కొంచెం హైట్ పెంచుతాను, ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ వాడేసిన బ్లౌజే. ఇక్కడ మనకి పది ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి, రెండు పావుకు ఒక మార్కింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి హైట్. ఈ బ్యాక్ పార్ట్ లో ఉన్న మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ ఉన్న బ్యాక్ డాట్ ఇది ఇది ఇలా పట్టేసుకుని షోల్డర్ కి తిన్నగా ఇలా పట్టుకుని ఎక్కడికైతే మనకి లాస్ట్ మార్కింగ్ వేసామో, ఇది కదా లాస్ట్ మార్కింగ్, కింద మార్కింగ్ అది, ఈ మార్కింగ్ నుంచి కొంచెం ఇలా పట్టుకుని ఇక్కడ ఒక షోల్డర్ దగ్గర మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయిపోయింది. ఇక్కడ కూడా స్ట్రైట్ గా లైన్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే నడాన్ని సగం కింద ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్ గా ఈ వీపు పార్ట్ ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకుని మనం దింపాలన్నమాట. పెంచాం కదా హైట్, నెక్ కూడా దింపితేనే బాగుంటుంది. సో మన ఏజ్ని బట్టి దింపాలండి. కొంచెం వీళ్ళు వేసుకుంటారు కాబట్టి దింపుతున్నాను, పెద్దవాళ్ళైతే దింపకూడదు, ఓకేనా. ఇక్కడ పట్టికి కావాల్సిన ఖర్చు వదిలేసి ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావించు, ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి టెన్ ఇంచులు అండి. ఇక్కడ కూడా టెన్ ఇంచులు ఒక మార్కింగ్ వేసేస్తున్నాను. అంటే నైన్ పాయింట్ వన్ కదా, అందుకని కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, మన ఆర్మ్ లూజ్ చెక్ చేసుకునేటప్పుడు ముందుకు వెళ్ళినా పర్లేదు అనమాట. ఇంకో ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసాను, ఇక్కడ కూడా మార్కింగ్ వేసాను. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేయండి. ఇంతంత ఖర్చులు పెట్టినా కూడా మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సరిపోకపోతే ఇబ్బంది పడాలండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. సో అయిపోయింది, ఓకేనా. మీకు క్లారిటీగా వచ్చేసింది కదా అంతా కూడా. ఇప్పుడు ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే రెండున్నర కన్నా ఒక గీత తక్కువ ఇస్తున్నానండి. అంటే కరెక్ట్ గా రెండున్నర ఇచ్చేయచ్చు, కానీ వీళ్ళకి ఒక ఒక చంక అనేది లూజ్ ఉంది, ఇంకో చంక అనేది టైట్ ఉంది కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఒక గీత అంతా, ఇది రెండున్నర, ఇక్కడ ఒక గీతకి పెడుతున్నాను అంతే, ఇంకెక్కువ ఏం పెట్టట్లేదు. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించు. తర్వాత వచ్చేసి షోల్డర్, నేను ఎలాంటి పైపింగ్ వేయట్లేదు కాబట్టి ఈ షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకుంటున్నాను. ఈ షోల్డర్ అనేది మామూలుగా ఎంత ఉంది, టూ పాయింట్ త్రీ ఉంది, రెండు పావు. సో దీన్ని ఇలా పెట్టేసుకుని కరెక్ట్ గా ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకా పావించు. ఐదున్నర కన్నా ఎక్కువ ఉండాలి, ఐదున్నర ఉండకూడదు, five point seven five point six అలా ఉండాలన్నమాట. నాకైతే ఫైవ్ పాయింట్ సెవెన్కి వచ్చిందండి కరెక్ట్ గా. దగ్గర నుంచి చూపించిన మీకు. ఇదిగోండి ఈ షోల్డర్ అది ఖర్చులకి మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఇక్కడ వరకు చూస్తే నాకు కరెక్ట్ గా ఫైవ్ పాయింట్ సెవెన్కి వచ్చింది చూసారా. ఫైవ్ పాయింట్ సెవెన్ సిక్స్కి అయితే రాలేదు, సో సరిపోతుంది మనకి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇదే ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది కొంచెం కిందకు పెట్టుకోవాలి. కిందకు పెట్టుకుని ఆరు మీద రెండు గీతలు అంత ఎక్కువ పెట్టుకోవాలి, ఆరు పావు.
ఆరు పావు వరకు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకో ఆరు మీద మూడు గీతలు ఉంది కదా, అక్కడ పెడుతున్నాను. ఇదే మార్కి ఇక్కడ కూడా పెడుతున్నాను, ఆరు మీద మూడు గీతలు. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది షేప్ ఉంటుంది కదా, ఈ స్కేల్ తోటి స్ట్రైట్ గా ఇక్కడ లైన్ వేసేయండి, ఇక్కడ స్ట్రైట్ గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇంకో ఫైవ్ పాయింట్ సెవెన్ కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఇంకోండి ఇక్కడ ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో తిప్పేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి షోల్డర్స్కి మీరు ఎంత అయితే ఖర్చు పెట్టుకుంటారో అంత వదిలేయండి. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ పట్టుకోవాలి మీరు కటింగ్లో, లేదంటే తక్కువ తక్కువ పెట్టుకుంటే తక్కువ. మళ్ళీ ఇక్కడ తక్కువ పెట్టుకుని అక్కడ ఎక్కువ కుట్టారంటే మాత్రం ఇంక ఇదంతా చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ నీట్గా రావాలన్నమాట, ఇలా కలిసిపోవాలి, ఇలా కలిసిపోవాలి, దీంట్లో కలుసుకుంటే వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు చూడండి నాకైతే తొమ్మిది మీద ఒక గీత వచ్చింది, తొమ్మిది వచ్చింది. ఆ రెండిట్లో ఏదొచ్చినా పర్లేదు. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసాను. ఇక్కడ చూడండి ఇలాగా ఇలా నీట్గా చాలా నీట్గా పెట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి తొమ్మిది మీద ఒక గీత, చూసారా? తొమ్మిది మీద ఒక గీత వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. తొమ్మిది మీద ఒక గీత చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే కెమెరా పెట్టి కింద కూడా కటింగ్ చేసేస్తాను, ఎందుకంటే మీకు దగ్గర నుంచి చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా. ఇక్కడ మూడు ఇంచులు తీసుకోండి, ఫార్టీ సైజ్ కదా, కొంచెం ఎక్కువే ఉండాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే నీట్గా ఇలాగా తీసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసుకోండి. సో ఇప్పుడు నెక్ రౌండ్ అనేది చూడాల్సిన అవసరం లేదు, కొంచెం కిందకి దింపాం కాబట్టి ఒక రెండు ఒక పావు ఇంచ్ అంత ఎక్కువ అవ్వచ్చు, ప్రాబ్లం లేదు, వాళ్ళకి ఏమి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. సో ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలా లైన్ వేసేయండి. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు తెలియాలి అంటే మాత్రం ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా పట్టేసుకుని గట్టిగా సాగదీయకండి, ఎలాగైనా ప్రాబ్లం లేదండి, మనం కుట్టేటప్పుడు మళ్ళీ చూసుకుంటాం కదా. ముప్పై ఆరున్నర అంటే తొమ్మిది మీద ఒక రెండు గీతలు, దీనికి వన్ ఇంచ్ అయితే పది మీద రెండు గీతలు. సేమ్ మనకి నడుము లూజు చెస్ట్ లూజు దగ్గర దగ్గర సమానం ఉన్నాయి. పది మీద రెండు గీతలు ఇక్కడ దీని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ ఎంత వచ్చినట్టు పైనుంచి కొలిస్తే పదిహేనున్నర వచ్చింది కదా, అంటే మనం ఒక నాలుగు ఇంచుల వరకు తీసుకోవచ్చు. అంటే కుట్టిన తర్వాత పావు తక్కువ నాలుగు వస్తుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. ఇది వచ్చేసి మనకి ఫార్టీ సైజు బ్లౌజు. మనకి బ్లౌజ్ ప్రకారం చూస్తే ఫార్టీ సైజు బ్లౌజ్ అనమాట. మళ్ళీ మనం చెస్ట్ ప్రకారం అంటే బాడీ మెజర్మెంట్ తో కాదు, ఓన్లీ బ్లౌజ్ ప్రకారం చూస్తేనే.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేద్దాం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీతో షేర్ చేయాలి. ఒక సిస్టర్ అడిగారన్నమాట, ఆ బాడీ మెజర్మెంట్ కి బ్లౌజ్ కి తేడా వస్తుందని. వస్తుందండి. మనం తీసుకునేటప్పుడేమో టైట్ గా తీసుకుంటాం కదా మెజర్మెంట్స్ బాడీ మీద నుంచి, కుట్టేటప్పుడు ఒక్కొక్క హాఫ్ ఇంచ్ అనేది లూజ్ ఇస్తాం అన్నమాట. లూజ్ ఇచ్చినప్పుడు మనకి ఈ మెజర్మెంట్ అనేది కరెక్ట్ గా వస్తుంది. ఒక్కటి మెజర్మెంట్ అనేది బయట కుట్టించేసుకుని దాని ప్రకారం మీరు కుట్టుకోవాలి. బయట ఎక్కడైనా షాప్ లో కుట్టించుకుని దాని ప్రకారం మీరు ఫాలో అయిపోయారనుకోండి సరిపోతుంది. టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ కటింగ్ అండి. సో నా దగ్గర చూసారా క్లాత్ అనేది ఎంత సఫిషియెంట్ గా ఉందో. సో నేను తెచ్చుకుంటే మాత్రం కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాను, ఎందుకంటే వాళ్ళు తీసుకురమ్మంటే వన్ మీటరే సరిపోతుంది, ఎయిటీయే సరిపోతుంది అంటారు. సో నేనైతే నాకు కొంచెం కంజెస్టెడ్ గా ఉంటే మాత్రం ఫిట్టింగ్ దగ్గర అయితే నేను అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి. మనం క్రాస్ గా వేసుకోవాలి. ఇంకో ఇక్కడ మనకి ట్రయాంగిల్ షేప్ రావాలన్నమాట. ఇలాగా ట్రయాంగిల్ షేప్ వస్తేనే మనకి కరెక్ట్ గా ఉంటుంది. ఈ మూలకు వచ్చేయాలి. ఇలాగా ఎలా పడితే అలా వేయకూడదు, ఇలా మూలకు వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్ గా మార్కింగ్ వేసేసుకుందాం. ఇలా పట్టేసుకుని ఇలాగ స్ట్రేట్ గా ఇలాగా నీట్ గా రౌండ్, ఈ రౌండ్ కూడా అంతే. ఇక్కడ మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాము. ఇక్కడ కింద కూడా తర్వాత వచ్చేసి ఈ స్కేల్తో కూడా కింద స్ట్రేట్ గా ఇలా మార్కింగ్ వేసేయండి. కొత్త వారికి అయితే బాగా ఉపయోగపడుతుంది అండి ఈ వీడియో అనేది. అస్సలు blousecutting రాని వాళ్ళు, మొదటిసారిగా blousecutting video చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో, మన ఛానల్ అనే కాదు యూట్యూబ్లో ఈ మెథడ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ మూడు గీతలు పెట్టుకున్నారంటే ఈ గీత దగ్గర నుంచి స్టార్ట్ అవుతూ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి టచ్ అవుతూ దీనికి టచ్ చేయొచ్చు. అందుకు నేను మూడు గీతలు అనేది పెట్టుకుంటాను. సో ఇప్పుడు అయిపోయింది, దీంతో పని లేదు. సో మనమైతే ఫ్రంట్ పార్ట్ లో ఒక హాఫ్ ఇంచ్ అయితే లో తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇక షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి, మీరు ఎంత పట్టుకుంటారు అంత. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. దీని నుంచి స్టార్ట్ చేసుకుంటూ దీంట్లో కలుపుకుంటూ దీంట్లో కలిపేసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలి కదా. ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ దగ్గర ఉన్న అదే సారీ ఈ ఫ్రంట్ పార్ట్ లో దగ్గరున్న ఉక్సు పట్టి దగ్గరున్న ఈ డాట్ ఉంటుంది కదా, ఇలా పట్టుకోండి. అయితే మీరు కొలుచుకునేటప్పుడు ఎలా కొలుచుకుంటారంటే ఇక్కడ ఖర్చుకి ఉంచేసుకోవాలన్నమాట. ఇలాగా ఇక్కడ నుంచి ఈ షోల్డర్ దగ్గర ఉన్న ఫస్ట్ కుట్టు ఇలాగా ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు పదమూడున్నర వచ్చింది చూసారా, పదమూడున్నర. సాగదీయకూడదు, సాగదీస్తే మాత్రం మొత్తం పోతుంది ఫిట్టింగ్ అనేది. సో నేనైతే ఖర్చు ఎంత పెట్టుకుంటానో అంత ఉంచేసుకుని పదమూడున్నరకి అయితే మార్కింగ్ వేస్తాను. ఇక్కడ ఇక్కడ పదమూడున్నరకి మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ గా లైన్ వేసేస్తున్నాను.
ఎవరైతే యూట్యూబ్లో blousecutting చూస్తున్నారో మొదటిసారిగా ఈ వీడియో వచ్చిందంటే మాత్రం పక్కా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోతారు. అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పట్టుకుని ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. ఇక్కడ ఇలాగా ఇలాగా చూడండి. ఇచ్చే ఇచ్చే బ్లౌజులు కూడా ఎంత బాగుంటాయో. చాలా పాత పాత బ్లౌజులు ఇస్తారు, సాగిపోయి ఉంటాయి. అడ్డంగా స్కేల్ పెట్టేసేయండి. పాత బ్లౌజులు ఇస్తారండి, అసలు మొత్తం కూడా సాగిపోతాయి అనమాట. వెనకాలేమో బ్యాక్ వెళ్ళిపోతుంది పైకి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఏడు మీద రెండు గీతలు వచ్చింది. ఇది బాగా సాగిపోయింది కాబట్టి నేనైతే ఒక ఏడు ఇంచులు మాత్రమే తీసుకుంటాను. పైనుంచి ఏడు ఇంచులకి ఒక మార్కింగ్ వేయండి. ఇలా రౌండ్ అనేది షేప్ ఇవ్వండి. ఇలా నీట్గా రౌండ్గా ఇచ్చేస్తే సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండు ఉక్స్కి మార్కింగ్ అంటాను కదా, కింద నుంచి రెండు ఉక్స్కి. అయితే చాలా మంది ఏమంటారంటే పొడుగు ఎక్కువైపోతుంది అక్క కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ అంటే అని చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, కుట్టు పక్కన ఇలా పట్టండి ఫింగర్, ఈ ఫింగర్ పక్కన ఒక మార్కింగ్ వేసుకుని అప్పుడు మీరు అది ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నాకు ఈ ఫింగర్ పక్కనే నాకు ఉక్స్ అనేది కొంచెం కిందకు ఉంది, యాక్చువల్గా పైకి ఉండాలి, వాళ్ళు వేసిన మిస్టేక్ అనమాట. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా ఫింగర్ గ్యాప్ ఇచ్చారంటే సరిపోతుంది మీకు. నేను చూడండి ఈ నెక్ రౌండ్ నెక్ దగ్గర నుంచి ఇక్కడ ఒక ఫింగర్ గ్యాప్ అంత ఇస్తున్నాను, ఇక్కడ ఒక మార్కింగ్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది వచ్చేసి ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇక్కడ నుంచి రెండున్నరకి మార్కింగ్ వేసుకోవాలి. డాట్ కి డాట్ కి మధ్యన గ్యాప్ అనేది వన్ ఇంచ్ అనేది ఉందండి వీళ్ళకి. నేను చూపిస్తాను కావాలంటే. ఇదిగోండి వీళ్ళకి చెస్ట్ ఎక్కువ కాబట్టి వన్ వన్ ఇంచ్ అనేది ఉంది, ఇక్కడ వన్ ఇంచ్ ఉంది చూసారా. ఓకేనా. హైట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఖర్చుతో కలిపి చూసుకోవాలని, ఇంకోండి రెండున్నర. ఓకేనా. ఇలా పట్టేసుకుని ఇలా పట్టేసుకుని చూసుకున్నా కూడా హైట్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ట్రయాంగిల్ ఇచ్చేయండి, ఇక్కడ ఇక్కడ కూడా షేప్ ఇచ్చేసేయండి ఇలా నీట్గా. ఇప్పుడు ఈ మిడిల్లో మనకి ఇక్కడ ఒక డాట్ రావాలి ఉక్స్ పట్టి దగ్గర, బాగా కరెక్ట్ గా రావాలి అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది గీత గీసుకుని ఎంత వచ్చింది చూడండి. నాకైతే నాలుగు ఇంచులు వచ్చింది, నాలుగులో సగం రెండు ఇంచులు, రెండు ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి బాగా షేప్ ఇష్టపడతారనమాట, అందుకని ఇక్కడ రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా రెండున్నర తీసుకుంటాను, ఎందుకంటే దగ్గరగా వస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ఇక్కడ వేసుకోవాలి అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం ఇలా నీట్గా.
చాలా సింపుల్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం యూట్యూబ్లో కటింగ్ వీడియో చూడాలి అనుకున్నారంటే మాత్రం ఈ వీడియో అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎందుకు తీసుకున్నాము అంటే ఇక్కడ చెస్ట్ దగ్గర బ్యాలెన్స్ అవుతుంది అనమాట. తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం మిగులుతుంది, బాగా ఎక్కువ చెస్ట్ ఉన్నది అనుకోండి ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుంటారు బొటిక్స్ లో అయితే. నేనైతే ఇంకా బై డిఫాల్ట్ గా మార్కింగ్ వేసేస్తాను నేను వన్ ఇంచ్ అన్నట్టు. అది హాఫ్ ఇంచ్ చాలు, వన్ ఇంచ్ అవసరం లేదు, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి ఇలా. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ కదా. షేప్ బెల్ట్ కోసం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోవాలి ఇలాగా సైడ్ జాయింట్ దగ్గర. ముందు మనకి సైడ్ జాయింట్లు అనేవి హెచ్చు తగులు రాకూడదు. హైట్ పెంచాం కదా, హైట్ పెంచినా పెంచకపోయినా మీరు కరెక్ట్ గా చూసుకోవాలి. మనకి ఒక ఖచ్చితంగా ఒక రెండున్నర వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ రెండున్నరకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే మనకి దీని ఖర్చు కావాలి కదా కుట్టడానికి, అందుకని ఒక పావించ్ అనేది కిందకి తీసాను, ఖర్చుకి కావాలి కాబట్టి. సో ఇప్పుడు దీన్ని క్రాస్ గా మార్జిన్ వేసేస్తున్నాను ఇలాగా. ఇక్కడ నుంచి డాట్ ఇక్కడ వచ్చింది కదా, ఇది పక్క నుంచి వెళ్ళాలన్నమాట. ఇలా క్రాస్ గా వెళ్తే సరిపోతుంది. తర్వాత కూడా చెక్ చేసుకోవాలి మనకి ఎంత వచ్చింది ఏంటనేది. చూడండి, ఒక పావించి వదిలేస్తే నాకు రెండున్నర వచ్చింది. వీళ్ళకి ఎంత ఉంది, తక్కువే ఉందా లేదా? అంతేనండి, రెండున్నరే వచ్చింది. అయిపోయిందండి, ఇది పక్కన పెట్టేద్దాం. మన దగ్గర క్లాత్లు ఉన్నాయి కదా, ఇదైతే కోరాకు వస్తుంది. కోరాకి ఉక్సులు పట్టి కాజా పట్టికి అయితే వస్తుంది. ఎలాగో నేను ఒక పావు పావు మీటర్ ఎక్కువే తీసుకున్నాను. ఈ మధ్యన లైనింగ్ పీసులు అనేవి పన్నా తక్కువ వస్తున్నాయండి, సరిపోవట్లేదు. వీళ్ళకి అర్థం కావట్లేదు, సరిపోవట్లేదు బ్లౌజ్ పీస్ అంటే వన్ మీటరు సరిపోతుంది నాకు అంటున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే బయట షాపుల్లో రేట్లు పెంచలేదు, రేట్లు అలాగే ఉన్నాయి, కానీ పన్నాలు తగ్గించేశారనమాట. దానివల్ల నాకు చాలా హెడ్డేక్ వస్తుంది వీళ్ళతోటి. ఇలా కట్ చేస్తాను. ఇలా ఇది వచ్చేసి మెడపట్టి అండి, వేస్ట్ చేయటం ఎందుకు క్లాత్ అని చెప్పేసి ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. లేదనుకోండి, మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి రెడీ చేసి పెడుతున్నాను, లేకపోతే నేను మిగిలిన క్లాతులు బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత లాస్ట్లో నేను కటింగ్ చేసుకుంటాను. సో ఇది అయిపోయింది. నేనైతే ఫోర్ లేయర్స్ పెట్టేస్తున్నానండి, ఎలాగో మన దగ్గర బాగానే ఉంది క్లాత్.
ఈ కూర ఉన్నదాన్ని కట్ చేస్తాను. నాకు కూరాస్ ఉంటే పక్కన పెట్టుకుంటాను. పొడుగు వచ్చేసి పన్నెండున్నర తీసుకుంటానండి. పన్నెండున్నర పొడుగు తీసుకుంటున్నాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి, రెండున్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా? ఇంకా కొంచెం దూరంలో ఇంకొక మార్కింగ్ వేయండి ఇలా. ఇక్కడ షేప్ దగ్గర ఎంత వచ్చింది, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేయండి. మూడు పావు వచ్చింది. సో మూడు పావుకి ఇక్కడ మార్కింగ్ వేసింది, కరెక్ట్గా వచ్చింది మూడు పావు. తర్వాత షేప్ దగ్గర ఎంత వచ్చింది, ఈ షేప్ డాట్ ఉంటుందిగా అక్కడ, ఇదంతా నలిగిపోయింది అనమాట, శుభ్రంగా నలిగిపోయింది. మూడించులు మూడించులు వచ్చింది ఇక్కడ. ఇక్కడ మూడించులు కూడా మార్కింగ్ వేద్దాం. ఈ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా నీట్గా. ఓకేనా? ఈ షేప్ అనేది బాగా కిందకు వచ్చింది కదా, అలా రాకూడదు. మనమే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో handscutting కానీ బ్యాక్ పార్ట్ కానీ ఎంత వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.